అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ 81వ వార్డులో స్థానిక corporator Peela Lakshmi Soujanya, ward incharge Peela Rambabu ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం అత్యంత ఘనంగా జరిగింది. ఈ ఎన్నికల ప్రచారంలో డిప్యూటీ సీఎం, అనకాపల్లి ఎంపీ అభ్యర్థి BudiMutyalaNaidu, Anakapalli నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్, నివేదిత దంపతులు, ఎంపీ డాక్టర్ బీసెట్టి వెంకట సత్యవతమ్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరిని పీలా లక్ష్మీ సౌజన్య, పీలా రాంబాబు, పీలా శ్యామ్ కలిసి సాలువా కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా ముందుగా స్థానిక సత్యమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుంచి స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం చేపట్టి రాబోయే ఎన్నికల్లో తమ రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుకు వేసి తమను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి BudiMutyalaNaidu, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమమే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లక్ష్యమన్నారు. అలాగే స్థానికేతరుణ్ణి కడప నుంచి ఇక్కడకు దిగుమతి చేసుకుని డబ్బులున్నాయి కదా అని శాసనసభ్యులకు డబ్బులు పెట్టుబడి పెట్టే విధంగా ఇక్కడకు కడప నుండి దిగుమతి చేసుకున్నారన్నారు. కానీ ఇక్కడ వైసీపీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా ఇద్దరం స్థానికులమని, ప్రజలందరికీ అందుబాటులో ఉండి సేవ చేస్తామని, అలాంటి మాకు అవకాశం ఇచ్చి గెలిపిస్తే అనకాపల్లి నియోజకవర్గంలో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడతామన్నారు. ఈ సందర్భంగా రానున్న ఎన్నికల్లో తమని భారీ మెజారిటీతో గెలిపించాలని, స్థానికేతరుని తరిమికొట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ 80 వార్డు కార్పొరేటర్ కొణతాల నీలిమ, అనకాపల్లి పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, జిల్లా వైసీపీ అధికార ప్రతినిధి మల్ల బుల్లిబాబు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి పలకా రవి, 80 వార్డు ఇన్ఛార్జ్ కొణతాల భాస్కర్, 83వ ward incharge Jajula Ramesh, Anakapalli MPP Gorli Suribabu, Kasimkota MPP Kalaga Gunnaiah Naidu, ZPTC Dantuluru Sridharraju, Gavara corporation director Boddeda Siva, Shri Bhogalingeshwara Swamy ఆలయ చైర్మన్ ఆళ్ల నాగేశ్వరరావు, వైసీపీ నాయకులు డాక్టర్ బొడ్డేడ లక్ష్మీనారాయణ, కేఎం నాయుడు, దాడి నారాయణరావు, జీవీఎంసీ 81 వార్డు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు పీలా శ్యామ్, దాడిగోపి, ధనుంజయ్, విల్లూరి ప్రసాద్, బీసెట్టి వరకుమార్, బుద్ధా జగన్, భీమేష్, సుంకర వెంకటేశ్వరరావు, వెలగారాము, కాండ్రేగుల సాంబ, కాండ్రేగుల శంకర్, శివాజీ, కొణతాల గోవింద్, దాడి గణేష్, ఎల్లపు గాంధీ, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన సత్తమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రోజు నుండి ప్రచార కార్యక్రమాన్ని మీ చల్లని ఆశీస్సులు అందించ ప్రార్థన. పరిపాలన సాగిస్తున్నటువంటి మన ప్రీతమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను.
తల్లి ఆశీస్సులతో ఈ రోజు ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించే వంతుడు శ్రీ మలసాల భరత్ దీవెనల కోసం వచ్చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనకాపల్లి గారికి, సీని గారికి మీ అందరి ఆస్తులు అందజేయాలి. శ్రీ BudiMutyalaNaidu గారికి తమ అమూల్యమైన అతి పవిత్రమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనకాపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయించినటువంటి యువకుడు డేవిడ్ నాయుడు గారికి, ఎల్లపు సీతారాం గారికి, ఎల్లపు రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనకాపల్లి శాసనసభ అభ్యర్థిగా ఎంపీ అయినటువంటి శ్రీ BudiMutyalaNaidu గారికి, ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ మలసాల భరత్ కుమార్ గారికి, డేవిడ్ నాయుడు
ఈరోజు జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అనకాపల్లి శాసనసభ నియోజకవర్గం నుంచి భరత్ కుమార్ని అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. పార్టీ అధికారంలోకి వచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన కావాలనుకుని కోరుకుంటున్నారో అందులో భాగంగా ఈరోజు 81వ వార్డులో ఎన్నికల ప్రచార కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు భరత్ కుమారు యువకుడు, ఉత్సాహవంతుడు, స్థానికుడు, ఎప్పుడు సామాన్య ప్రజలు వెళ్ళినా సరే పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండేటువంటి నాయకుడు. అలానే ఈరోజు పార్లమెంటు అభ్యర్థిగా నేను కూడా స్థానికుడిని, స్థానికేతరుడిని కడప నుంచి ఇక్కడ దిగుమతి చేసుకొని డబ్బులు ఉన్నాయని చెప్పి డబ్బులు కుమ్మరించి గెలిపిద్దామని చెప్పి తాపత్రయపడతా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులకి పెట్టుబడి పెట్టేదానికి వాళ్ళని ఇక్కడ తీసుకుని దిగుమతి చేశారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు జనబలం కలిగినటువంటి ప్రజలు, ధనబలం జనబలం మధ్యలో జరుగుతున్నటువంటి ఎన్నిక, స్థానికుడికి స్థానికేతరుడికి కూడా జరిగేటువంటి ఈ పోరాటంలో విజయం స్థానికుడికే ఇవ్వాలని చెప్పి స్థానికేతరుడిని తరిమి కొట్టాలనేటువంటి నినాదంతోనే ఇప్పటికే ఈ ప్రాంత ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు కూడా జరిగినటువంటి తన సుదీర్ఘ పరిపాలనలో ప్రతి పేదవాడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి, ప్రతి పేద కుటుంబం కూడా ఎప్పుడు కూడా ఆర్థికంగా బలోపేతం కావాలని అనేక సంక్షేమ పథకాల్ని సాచురేషన్ మోడ్లో కులం, మతం, వర్గం అనేటువంటి వైమనస్యాలు చూడకుండా ప్రతి ఇంటికి కూడా ఆనందంగా ఉండే విధంగా అనేక కార్యక్రమాల్ని ఇప్పటికే అమలు చేశారు. అభివృద్ధి కార్యక్రమాల్ని జరిపించుకున్నాము, సచివాలయాలు ఏర్పాటు చేసుకున్నాము, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాము. ముసలి వాళ్ళకి ఉదయాన్నే 1వ తారీఖున తలుపు తట్టి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం దగ్గర నుంచి ఆసరా, చేయూత, విద్యాదీవెన, వసతి దీవెన, అమ్మ ఒడి, రైతు భరోసా ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ గడిచినటువంటి 5 సంవత్సరాల్లో పూర్తిగా ప్రతి కుటుంబానికి అందించాము. ఈ రోజు ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రతి అక్క చెల్లెమ్మ కానీ ఆనందంతో హారతలు పడుతూ వీరతిలకం దిద్దుతూ అన్న జగనన్న పంపించినటువంటి మిమ్మల్ని ఇద్దరిని కూడా అత్యధిక మెజార్టీతో మిమ్మల్ని పార్లమెంటుకి, భరత్ కుమార్ నేమో అసెంబ్లీకి పంపించడం ధ్యేయం, అదే మా కంకణం అని చెప్పి ప్రతి అక్క చెల్లెమ్మ కూడా హారతలు ఇచ్చి మమ్మల్ని ఆనందంగా ఆహ్వానిస్తున్నారు. నిజంగా ఇదే మాకు శ్రీరామ రక్ష. తప్పనిసరిగా భరత్ కుమారు విజయం తథ్యం, శాసనసభ్యుడిగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాడు. సామాన్యుడికి, సామాన్య కార్యకర్తకి నిత్యం అందుబాటులో ఉండి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా చేస్తూ ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చినప్పటికీ కూడా మా గ్రామంలోనే క్యాంప్ ఆఫీస్ పెట్టుకొని అదే వేప చెట్టు కింద కూర్చొని వచ్చిన వారితో సఖ్యతగా మాట్లాడి వారు ఏ పని మీద వచ్చారో ఆ పనిని పూర్తి చేసి పంపించేటువంటి పరిపాలన చేశాను. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం ప్రజలతో ఉంటాడు కాబట్టి, ప్రజలు అభిమానిస్తున్నారు కాబట్టి, ఎటువంటి నాయకుడినైనా ఢీకొట్టేటువంటి శక్తి ముత్యాల నాయుడుకి ఉంది కాబట్టి, అందుకే సీఎం రమేష్ ఎంత డబ్బులు పట్టుకొచ్చినా సరే ఈ ప్రాంత ప్రజలు తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు.
ఈరోజు అనకాపల్లి పట్టణం 81వ వార్డులో గడప గడపకి కార్యక్రమం స్థానిక కార్పొరేటర్ సౌజన్య రాంబాబు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడు గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. దీనికి అనకాపల్లి నియోజకవర్గ నాయకులందరూ కూడా చాలా కలిసికట్టుగా ఇక్కడ తరలి వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నారు. ప్రతి గడపకి కూడా డిప్యూటీ సీఎం గారు మేము కూడా వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళ కళ్ళలో ఆనందం, ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం మా ఇంటికి అందింది, మేము మళ్ళీ తప్పనిసరిగా ఎంపీ అభ్యర్థిగా ఫ్యాన్ ఓటుకి, అలాగే ఎమ్మెల్యేకి ఫ్యాన్ ఓటుకి, రెండు ఓట్లు ఫ్యాన్ కేసి మిమ్మల్ని ఇద్దరిని మంచి మెజారిటీతో గెలిపించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పడం జరుగుతుంది. దీనికి ప్రజలందరూ ఇదే విధంగా ఇంతే ఉత్సాహంగా రానున్న 45 రోజులు కూడా ఎలక్షన్ రోజు మే 13వ తారీఖు వరకు ఇంతే ఉత్సాహంగా మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ సహకరించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి అయ్యి ఎంపీ అభ్యర్థిగా ముత్యాల నాయుడు గారిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను.